హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఎండలు బాగా బయట మండిపోతున్నాయి. అందరూ ఎండాకాలంలో మజ్జిగ అలాగే కొబ్బరి నీళ్ళు తాగుతూ ఉండండి. ఎండకి అత్యవసరమైతేనే బయటికి వెళ్ళండి. ఎండలు బాగా మండిపోతున్నాయి కాబట్టి ఎక్కువగా బయటికి వెళ్ళకండి. సాయంత్రం చల్లబడిన తర్వాతే అన్నీ తెచ్చి ఇంట్లో ఉంచుకోండి. హాయ్ అండి. ఇప్పుడైతే బోరు కొట్టించకుండా పదండి వీడియోలకైతే వెళ్ళిపోదాము. పల్లెటూరి అందాలే సూపర్ డూపర్గా ఉంటాయండి. మా పాప వాళ్ళ ఇంట్లో చూడండి, కనకాంబరాలు గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. కొమ్మ కొమ్మకి పూలు ఉన్నాయండి. ఈ మొక్కలకు వీళ్ళు ఏ వాటర్ పోస్తారు ఏంటి అంటే బోరింగ్ వాటర్ పోస్తారంటండి. ఏ కెమికల్స్ వేయరు, ఆర్గానిక్ పూ మొక్కలండి. వీళ్ళ ఇంట్లో ఉన్న మొక్కలన్నీ రకరకాల మొక్కలు ఉన్నాయండి. కలబంద మొక్కలు ఉన్నాయి, కరివేపాకు మొక్కలు ఉన్నాయి. వీటి అన్నిటికీ వీళ్ళు వేసే వాటర్ ఏంటి అంటే బోర్ వాటర్ వేస్తారండి. మూవీలో నుండి వస్తాయి కదండి బోర్ వాటర్, ఆ వాటర్ వేస్తారండి. వీళ్ళ ట్రిక్ చెప్పమంటే ఏమీ చెప్పట్లేదండి. చివరికి బియ్యం కడిగిన వాటర్ కూడా పోస్తాము. అలాగే గంజి ఉంటుంది కదండి, మనం అన్నం వారిస్తే వచ్చే గంజి చల్లారిన తర్వాత అందులో వాటర్ కలిపి పోస్తారంటండి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో, స్క్రీన్ మీద కనపడుతున్నాయి కదండి. కొమ్మ కొమ్మకి పూలు ఉన్నాయి కదండి, చూడండి ఎంతో అందంగా ఉన్నాయి. అలాగే గడ్డి మొక్కలు కూడా ఉన్నాయండి. ఇవి కూడా చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. వీళ్ళు వాడే వాటరు బోర్ వాటర్ అండి. ఏ కెమికల్స్ వేయరు, ఏ కెమికల్స్ కలిసిన పౌడర్స్ వేయరండి. అన్నీ ఆర్గానిక్ పూ మొక్కలేనండి వీళ్ళ ఇంట్లో, వీళ్ళ పెరట్లో ఉన్నాయి. చూడండి అన్ని రకాల మొక్కలు వీళ్ళ చిన్న పెరట్లోనే చిన్న తోటలాగా పెంచుకుంటున్నారండి. చూడండి స్క్రీన్ మీద కనపడుతున్నట్టు బిళ్ళగన్నేరండి. ఈ బిళ్ళగన్నేరు మొక్కల్లో కూడా మూడు రకాలు పెంచుకుంటున్నారండి ఎంతో అందంగా. చూడండి స్క్రీన్ మీద కనపడుతున్నట్టు మూడు రంగులు ఉన్నాయండి. వీళ్ళు చక్కగా ఇష్టంగా పెంచుకుంటారండి. ఉన్న చిన్న పెరట్లోనే అందంగా చాలా రకరకాల మొక్కలు పెంచుకుంటున్నారండి. బిళ్ళగన్నేరులో పింక్ కలర్ ఒకటి అండి, అలాగే వైట్ కలర్ ఒకటి. వీళ్ళ చిన్న పెరట్లోనే అన్ని రకాల మొక్కలు ఉన్నాయండి. చాలా ఇష్టంగా పెంచుకుంటారండి. అన్నీ ఆర్గానిక్ మొక్కలేనండి. ఆర్గానిక్ పువ్వులు అలాగే రకరకాల పూ మొక్కలు ఉన్నాయండి. ఎంతో ఇష్టంగా పెంచుకుంటారు. వీళ్ళు వేసే మట్టి ఏంటి అంటే, వీళ్ళు మొక్కలకు ఇచ్చే ఎరువు ఏంటి అంటే ఆర్గానిక్ ఎరువు అండి. మట్టి బాగా మెత్తగా చేసి అందులో ఎండిన పేడ వేసి రెండు చక్కగా మిక్స్ చేసి ఈ మొక్కలకు వేస్తారంటండి మట్టి. అందుకనే ఇంత పచ్చగా ఏ సీజన్లోనైనా ఇలాగే వస్తాయంటండి. ఎండాకాలం కాదు, వానాకాలం కాదు. అలాగే అన్ని రకాల మొక్కలు వీళ్ళింట్లోనే దొరుకుతాయండి. ఇష్టంగా అందంగా పెంచుకుంటారండి. వీళ్ళకి ఉన్న చిన్న ప్లేస్లోనే ఈ మొక్కలన్నిటిని ఎంతో అందంగా పెంచుకుంటారు. అన్నీ ఆర్గానిక్ పూ మొక్కలేనండి. వీళ్ళు వేసేది బోరు వాటరు, అలాగే బియ్యం కడిగిన వాటరు, కూరగాయలు కట్ చేస్తే వచ్చిన వాటర్ ఉంటాయి కదండి, అవి గంజి వేస్తారండి. వీళ్ళ సీక్రెట్ అదేనండి, వీళ్ళ మొక్కలకి ఇచ్చే సీక్రెటు.
మనకి చివరికి చెప్పారండి. ఇవి చూడండి మందార పువ్వులండి. ఈ బిస్కెట్ కలర్లో ఉన్న మందార పువ్వులని ఇప్పుడు వరకు ఎవరైనా చూసున్నారా? చూడకపోతే చిన్న కామెంట్ చేయండి ప్లీజ్ అండి. మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి. మా ఛానల్లో వచ్చే కొత్త కొత్త వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి. ఈ మందార పువ్వుని చూడండి, కుంకుమ కలర్లో ఉంది కదండి, ఎంతో అందంగా ఉంది. ఈ ఎండాకాలంలో కూడా ఇంత అందంగా పచ్చగా ఉన్నాయి అంటే వీళ్ళు పోసే వాటర్నేనండి. ఏ కెమికల్స్ ఏ పౌడర్స్ వాడరు. చూడండి ఎంత అందంగా ఉన్నాయో పువ్వు మొక్కలన్నీ. వీళ్ళ ఉన్న చిన్న పెరట్లోనే అందంగా చాలా ఇష్టంగా పెంచుకుంటారండి. ఇవన్నీ ఆర్గానిక్ మొక్కలేనండి. పువ్వులు కూడా ఎంతో అందంగా ఉంటాయి. రెండు మూడు రోజుల వరకు వాడిపోవండి, అలాగే అందంగా ఉంటాయండి. ఎండాకాలంలో కూడా చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయో ఈ మొక్కలు. మీ పెరట్లో కూడా మీరు మొక్కల్ని పెంచుకోండి. ఈ కలర్ చూడండి, లైట్ పింక్ కలర్ అండి. ఈ కలర్ని చూస్తున్నారా మీరు? చూడకపోతే కామెంట్ చేయండి. అన్ని రకాల మొక్కలు ఒక తోటలాగా వీళ్ళింట్లో పెంచుకుంటున్నారండి, చాలా ఇష్టంగా పెంచుకుంటారు. చూడండి స్క్రీన్ మీద కనపడుతున్నట్టు అన్ని రకాల మొక్కలు వీళ్ళింట్లోనే ఉన్నాయండి, చాలా ఇష్టంగా పెంచుకుంటారు. చూడండి ఒంటి రెక్క మందారం అండి, ఇదొక మందార పువ్వు అండి. ఇది కూడా చూడండి రెడ్ కలర్లో ఉంది కదండి. వీళ్ళు అన్ని రకాల మొక్కలైతే. అలాగే ఈ జామ చెట్టును చూడండి, ఫిఫ్టీ రూపీస్ పెట్టి కొనుక్కొచ్చారంటండి. అప్పుడే చూడండి చిన్న చెట్టుకి ఎన్ని జామకాయలు వచ్చాయో. ఆర్గానిక్ జామకాయ చెట్టు అండి ఇది. వీ వీళ్ళు ఏ ఎరువులు వేరండి, అన్నీ ఆర్గానిక్ జామకాయలేనండి. చూడండి ఎన్నో పోషకాలున్న ఈ జామకాయ తింటే ఎన్నో పోషకాలు మనకు వస్తాయండి, అందుతాయి. చూడండి ఆర్గానిక్ జామ చెట్టు అండి. అలాగే ఈ జిల్లేడు పువ్వు చెట్టును చూడండి, మా పాప వాళ్ళ ఇంటి ఎదురు వాళ్ళ ఇంట్లో ఉందండి. వీళ్ళు ఎందుకు పెంచుకుంటున్నారు, ఇంత పెద్దగా ఉంది కదా చెట్టు అని నేను అడిగానండి. వీళ్ళు ఈ పువ్వులు పూజకి ఉపయోగిస్తారు అని చెప్పారండి వాళ్ళు. చూడండి ఈ తెల్లగా ఉన్న జిల్లేడు చెట్టు పువ్వులను చూస్తున్నారా? చూడకపోతే కామెంట్ చేయండి. మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి ప్లీజ్ అండి. చూడండి ఇంత పెద్ద చెట్టు ఇంతకుముందు మీరు ఎక్కడన్నా చూస్తున్నారా? చూస్తే కనుక కామెంట్ చేయండి, చూడకపోతే మా వీడియో చూసి ప్లీజ్ అండి చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఈ వంకాయ చెట్టును చూడండి, వీళ్ళకున్న చిన్న పెరట్లోని అన్ని రకాల మొక్కలు చాలా ఇష్టంగా పెంచుకుంటారండి. ఆర్గానిక్ వంకాయలండి. వీళ్ళైతే మార్కెట్కి వెళ్ళి ఏ కూరగాయలు కొనుక్కొని రారండి, అన్నీ ఇంట్లోనే పండించుకుంటారు. ఆర్గానిక్ వంకాయలండి. చూడండి ఎంతో అందంగా ముద్దుగా ఉన్నాయి కదండి వంకాయలు. కూర వండుకుంటే సూపర్ డూపర్ టేస్ట్గా ఉంటుందండి, ఏ కెమికల్స్ కలవలేదు కాబట్టి. ఈ గులాబీ పువ్వు మొక్కను చూడండి, ఎంతో అందంగా ఉంది కదండి. ఎండాకాలమైన ఈ చెట్టుకి మొగ్గులు పువ్వులు ఉన్నాయండి, ఎంతో అందంగా పలకరిస్తుంది కదండి మనందరినీ. అలాగే వెయ్యి వరహాల మొక్కండి ఇది. ఈ కలర్ మీరు ఇంతకుముందు ఎప్పుడైనా చూస్తున్నారా? ఇదే ఫస్ట్ టైం అయితే కామెంట్ చేయండి. మా వీడియోలో వచ్చే ఈ మొక్కను మీరు చూసి లైక్ ఇవ్వండి. ఆనందంతో ఈ వెయ్యి వరహాల పువ్వును లైక్ చేయండి ప్లీజ్ అండి. అలాగే నందివర్ధన పువ్వు మొక్కలండి, ఇవి కూడా వాళ్ళ ఇంట్లోనే. ఈ ఎండాకాలంలో నందివర్ధన పువ్వు ఒకటి తీసుకొని కళ్ళ మీద వేసుకుంటే చాలా విశ్రాంతి తీసుకున్నట్టు ఉంటుందండి ఎండాకాలంలో. ఈ పువ్వు అయితే మనకి కళ్ళ మీద వేసుకోవటం వలన ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయండి. ఈ పువ్వును మనం ఇంట్లో మన పెరట్లో చక్కగా పెంచుకోవచ్చండి. చూడండి, ఎండాకాలంలో కూడా ఎంత కలరు తెల్లగా ఉందో. వీళ్ళు ఉట్టి వాటరే పోస్తారండి. అన్నీ ఆర్గానిక్ పువ్వు మొక్కలేనండి వీళ్ళు పెంచుకునేది. చాలా ఇష్టంగా అందంగా పెంచుకుంటారండి వీళ్ళింట్లో. ఈ నాలుగు పువ్వులను చూడండి ఎంత అందంగా ఉన్నాయో. అలాగే ఈ రెడ్ కనకాంబరం పువ్వులను చూడండి. ఇంతకుముందు మీరు ఎప్పుడైనా ఈ కలర్ చూసున్నారా? చూడకపోతే చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. ఎక్కడైనా చూసుంటే కనుక కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ చేయండి, ముద్దుగా చిన్న కామెంట్ చేయండి ప్లీజ్ అండి. ఈ కలర్ చూడండి ఎంతో అందంగా ఉంది కదండి, రెడ్ కలర్లో మెరిసిపోతుంది. అలాగే ఈ బొప్పాయి చెట్టుని చూడండి, వీళ్ళైతే చుక్క వాటర్ కూడా పోయరండి. చుక్క వాటర్ పోయకున్నా ఉన్నా చూడండి కాయ రెడీగా ఉంది. మనం కోసుకొని తినటానికి ఎండాకాలంలో కూల్ కూల్గా ఉంటుందండి. ఈ బొప్పాయి కాయ తింటే కనుక మనం చుక్క వాటర్ కూడా పోయరండి. అయినా ఎన్ని కాయల్ని ఇస్తుందో చూడండి మీరే. ఇది ఆర్గానిక్ టమాటా మొక్క అండి. అయితే విత్తనాలు తీసుకొని వచ్చి మొక్కలు వేస్తూ ఉంటారంటండి. అన్నీ ఆర్గానిక్ టమాటాలేనండి, ఏ కెమికల్స్ వేయరు. అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారంటండి వీళ్ళింటికి వచ్చిన వాళ్ళందరూ. ఈ చెరుకు గడ అండి తిరునాళ్ళలో తీసుకొచ్చి ఒక చిన్న చెరుకు ముక్కని నాటారంటండి. చూడండి చెరుకు గడలా ఎలా తయారైపోయిందో. కొన్ని చెరుకులు తిన్నారు కూడా అంటండి వీళ్ళు. ఇవి పంచదార చెరుకులు అంటండి. చాలా ఇష్టంగా పెంచుకుంటారండి. ఈ మొక్కలన్నిటికీ ఉట్టి వాటరే పోస్తారండి, బోర్ వాటరు. చూడండి ఒక్క చెరుకు గడకి ఎన్ని గడలు వచ్చాయో చూస్తున్నారు కదా. అలాగే మనీ ప్లాంట్ మొక్కలను కూడా పెంచుకుంటారండి. వీళ్ళకి ఉన్న స్థలంలోనే చాలా చక్కగా నీట్గా ఇష్టంగా అందంగా పెంచుకుంటారండి మొక్కలను. చూడండి స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఇదిగోండి చూడండి. అలాగే తమలపాకు తీగను కూడా పెంచుకుంటారండి వీళ్ళు. అసలు ఆకులు అయితే చాలా పెద్ద పెద్దగా ఉంటాయి తమలపాకులు. చూడండి స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఎంతో పచ్చగా హెల్దీగా పెరుగుతాయండి ఇలా మొక్కలన్నీ. వీళ్ళు పోసేది ఉట్టి బోర్ వాటరేనండి. అలాగే గంజి వాటర్ పోస్తూ ఉంటారండి. ఏ కెమికల్స్ అయితే వాడరు. అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారంటండి, ఏ మట్టి వేస్తారు ఏంటి, ఏ వాటర్ పోస్తారు ఈ మొక్కలన్నిటికీ. మీ మొక్కలన్నీ చాలా హెల్దీగా ఉన్నాయి.
అన్ని రకాల మొక్కలు ఈ వీడియోలోనే మీకు కనిపిస్తున్నాయి కదండి. నచ్చితే కనుక చిన్న లైక్ ఇవ్వండి. అన్నీ ఆర్గానిక్ పువ్వు మొక్కలేనండి. ఈ గడ్డి మొక్కల్ని చూడండి, ఎల్లో కలర్లో ఎంతో అందంగా ఉన్నాయి కదండి. అలాగే ఈ శంకుం పూలను కూడా చూడండి, ఎల్లో కలర్లో ఎండకి ఎంత అందంగా ఉన్నాయో ఎండిపోకుండా. ఉట్టి వాటర్ పోయటం వల్లనే అండి, ఏ కెమికల్స్ వాడరు. చూస్తున్నారు కదా మీరే స్క్రీన్ మీద కనపడుతున్నట్టు. ఈ సన్నజాజి చెట్టును కూడా చూడండి, అసలు చెట్టు అంతా పువ్వులు మొగ్గలతో నిండిపోయి ఉందండి. కానీ వీళ్ళు కొయ్యరు అసలు, అందంగా అలా చూసుకుంటూ ఉంటారే తప్ప పువ్వులన్నీ కోసుకొని జడలో పెట్టుకుందామని అని అనుకోరండి. అందంగా చూసుకుంటూ ఉంటారు పువ్వు మొక్కల్ని. ఇష్టంగా ఈ జంతువులను కూడా పెంచుకుంటున్నారండి వీళ్ళు. చూస్తున్నారు కదా స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఐదారు పిల్లులు ఉన్నాయండి వీళ్ళింట్లో. పిల్లులను కూడా చక్కగా ఇష్టంగా పెంచుకుంటారండి పాలు పోస్తూ. మా పాప వాళ్ళ అలాగే మా పాప వాళ్ళ ఇంటికి దగ్గరలో గులాబీ తోట ఉంటే వెళ్ళానండి. ఒక చెట్టుకు మొగ్గలు తప్ప పువ్వులు ఎక్కడా కనపడలేదండి. తెల్లారుజామునే పువ్వులన్నీ కోసేసి మార్కెట్కి వేసేసారంట. అందుకనే తోట మొత్తానికి పువ్వులు ఎక్కడా అయితే మనకు కనపడలేదండి. అలాగే ఈ కనకాంబరాలను చూడండి. ఈ కనకాంబరం విత్తనాలను ఎండాకాలంలో స్టోర్ చేసి వానాకాలం వచ్చినప్పుడు వేస్తూ ఉంటారంటండి. కొమ్మ కొమ్మకి పువ్వులు ఎంతో ముద్దుగా కనిపిస్తున్నాయి కదండి. స్క్రీన్ మీద కనపడుతున్నట్టు అన్ని రకాల మొక్కలు వీళ్ళింట్లోనే ఇష్టంగా పెంచుకుంటారండి. అలాగే కరివేపాకు మొక్కను కూడా, కలబంద మొక్కలు ఎన్నో ఉన్నాయండి వీళ్ళ ఇంట్లో. ఈ మొక్క ఉంది, ఈ మొక్క లేదు అని అనకుండా అన్ని రకాల మొక్కలను చాలా ఇష్టంగా పెంచుకుంటున్నారండి. అలాగే ఈ శంకుం పువ్వులను చూడండి, ఇవి కూడా తెలుపు రంగులో ఉన్నాయండి. అలాగే ఎల్లో కలర్లో ఉన్న ఈ గడ్డి మొక్కలను చూడండి. ఏ మొక్కలనైనా చాలా చాలా ఇష్టంగా పెంచుకుంటారండి. స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఈ మూడు పువ్వులు చూడండి, మన్ని పలకరిస్తున్నట్టు ఉన్నాయి కదండి. గడ్డి పువ్వులు ఎంతో అందంగా ఉన్నాయి కదండి. అలాగే రకరకాల పువ్వులను చాలా ఇష్టంగా పెంచుకుంటారండి. ఏ సీజన్లోనైనా వీళ్ళు వేసే మట్టి వాటర్ను పట్టి బట్టి అందంగా వస్తూ ఉంటాయండి. ఏ పువ్వు మొక్కలైనా ఇష్టంగా పెంచుకునే వాళ్ళ ఇంట్లో ఏ మొక్కలైనా చాలా మంచిగా వస్తాయండి. హెల్తీగా కూడా ఉంటాయి మొక్కలన్నీ. ఈ బిళ్ళగన్నేరు మొక్కలను చూడండి, ఇవి చికిత్సకు వాడతారంటండి. దేనికోసం వాడతారో నాకైతే తెలియదు. ఈ ఆకులు కానీ పువ్వులు కానీ ఆయుర్వేదంలో ఉపయోగిస్తారంట. ఈ కనకాంబరాలను మీరు చూసి ఉన్నారండి, ఎంతో ఎర్రగా ఉన్నాయి కదండి. ఇంతవరకు ఇలాంటి రంగు కనకాంబరాలు చూసి ఉండకపోతే మా వీడియో చూసేసి మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. చూసుంటే కామెంట్ చేయండి, చూడకుంటే మా వీడియో చివరి వరకు చూసి చిన్న లైక్ ఇవ్వండి.
చూసుంటే మా వీడియో చివరి వరకు చూసి చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. ఈ కలర్ మందార పువ్వులను చూస్తున్నారండి. ఈ మందార పువ్వులు కానీ ఆకులు కానీ తలలో డాండ్రఫ్ ఉన్నా, హెయిర్ ఫాల్ ఉన్నా హెయిర్కి అప్లై చేసుకుంటే జుట్టు బాగా ఒత్తుగా అందంగా హెల్తీగా పెరుగుతుందండి. ఈ ఆకులను కానీ పువ్వులైతే కొబ్బరి నూనెలో వేసుకొని వేడి చేసి హెయిర్కి అప్లై చేసుకుంటే ఆయిల్ చాలా ఒత్తుగా జుట్టు పెరుగుతుందండి, హెడ్ఏక్ ఉండదు. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. ప్లీజ్ అండి.